నా పేరు గోనీశ్ శ్యామ్ల నా ఏజ్ చెప్పుకోవడానికి నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను ఫిఫ్టీ టూ ఇయర్స్ నాకు ఇప్పుడు పుట్టి పెరిగిందంతా కూడా సామర్ల కోట ఒక చిన్న రైతు కుటుంబం కానీ ఈరోజు స్విమ్మింగ్లో విశాఖపట్నం నుంచి స్టార్ట్ చేసి కాకినాడ వరకు రీచ్ అవ్వటం జరిగింది ఈ స్విమ్మింగ్ ప్యాటర్న్ వచ్చి ల్యాండ్లో విశాఖపట్నం ఆర్కే బీచ్లో స్టార్ట్ అయింది కాకినాడ ఎన్టీఆర్ బీచ్ లోనే ఎండ్ చేయాలని మేము అనుకున్నాము అప్పటి వరకు కూడా ల్యాండ్ టచ్ చేయలేదు ఓన్లీ బోట్ లోనే స్విమ్మింగ్ చేసి బోట్లోకి వెళ్ళటం జరిగింది ఈ జర్నీలో నాకు కొంచెము ఇబ్బంది కలిగించింది కొద్దిగా ఒక్క రోజు మాత్రం స్ట్రగుల్ అయింది క్రూ సపోర్ట్ ఐ మీన్ క్రూ హెల్త్ కొద్దిగా సపోర్ట్ చేయలేదు ఎందుకంటే సీ సిక్నెస్ అనేది ఉంటుంది మాకు అందరికీ కూడా వామిటింగ్స్ లూజ్ మోషన్స్ అవటము అంటే ఆ మోషన్ ఉంటుంది బోట్లో పడుకున్నప్పుడు కూడా సరిగా నిద్రపట్టకపోవడం సెకండ్ డే నుంచి మేమందరం కూడా స్విమ్మింగ్ మీదనే ఫోకస్ చేసాము సో ఈ ఈ రకంగా సాగుతున్న జర్నీలో మాకు అత్యంత హ్యాపీనెస్ ఇచ్చింది తాబేళ్ళు ఎక్కడ చూసినా కూడా తాబేళ్ళు కనిపిస్తూ ఉంటే మాకు చాలా చాలా హ్యాపీ అనిపించేది అండ్ అంతేకాదు నేను స్విమ్ చేస్తుంటే నన్ను టచ్ చేయటం నా పాదాలు ముట్టుకోవటం నా చేతులు ముట్టుకోవటం నా పక్కనే స్విమ్ చేయటం మేమంతా చాలా చాలా ఎంజాయ్ చేస్తాం పెద్ద పెద్ద తాబేళ్ళు అండ్ చిన్న చిన్న తాబేళ్ళు నా ఫీట్ దగ్గర నా కాళ్ళ దగ్గర అవి ఫాలో అవుతూ ఉంటాయి ఎవరు ఇలా ఉంది అని చూస్తున్న ఫీలింగ్ కలిగింది అక్కడక్కడ తాబేళ్ళు అయితే చాలా హెల్తీగా ఉన్నాయి ట్ రెండు ప్రాంతాల్లో మాత్రము నాకు చాలా బాధ అనిపించింది ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా తాబేళ్లు తేల్తా చనిపోయి డెడ్ బాడీస్ తేల్తా ఉన్నాయి సో అక్కడ కొంచెము గవర్నమెంట్ ఏమైనా ఫోకస్ చేసి ఎందుకంటే చాలా చెత్త కూడా వస్తా ఉంది ఆ టూ ఏరియాస్ లోను మేబీ మనకి దొరికిన ఒక అద్భుతమైన సంపద ఈ తాబేళ్ళు అని చెప్పొచ్చు సో దాని రక్షణ కోసం గవర్నమెంట్ కొంచెం ఫోకస్ చేస్తే చాలా బాగుంటుంది